శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు రాసం శ్రీధర్ గారు, ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ గారు, ఉపాధ్యక్షులు రాంపల్లి నరేందర్, కూతల పోషెట్టి యోగేష్, ఇఫ్తిఖార్ అహ్మద్, కోశాధికారి సందీప్, సహకోశాధికారి రాజేశ్వర్, కార్యదర్శులు, ప్రజా ప్రచార కార్యదర్శులు, కార్యనిర్వాహక కార్యదర్శులు, సంయుక్త కార్యదర్శులు, సాంస్కృతిక కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, గౌరవ సలహాదారులు అనేక మంది ఈరోజు పూర్తి కార్యవర్గాన్ని ఎన్నుకొని నిర్మల్లో ఒక నూతనంగా ఒక మంచి ఒరవడిని తీసుకొచ్చినటువంటి మీ ప్రెస్ క్లబ్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, వైద్యులు, వివిధ వ్యాపారవేత్తలు, నాయకులందరికీ కూడా నేను పేరు పేరున శుభాకాంక్షలు తెలియ శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే చెప్పినట్టుగా మీడియాకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఈ ప్రజాస్వామ్యంలో ఉంటుంది. ఫోర్త్ ఎస్టేట్గా పిలుచుకునేటువంటి మీడియా ఎస్టేట్ నాలుగు స్తంభాల్లో నాలుగు ముఖాలు ఒకటి ఒకటి లెజిస్లేషన్, ఒకటి అడ్మినిస్ట్రేషన్, మరొకటి జ్యుడిషియరీ. మరి ప్రజలకి వాస్తవాలని ఎప్పటికప్పుడు తెలియజేసేటువంటి ఈ మీడియా అనేది ప్రజాస్వామ్యంలో చాలా కీలకమైనటువంటి ఒక ఎస్టేట్. అలాంటి దాంట్లో చాలామంది గతంలో మేము చదువుకునే రోజుల్లో కూడా బీసీసీఏ, ఎంసీఏ చేయాలంటే చాలా గొప్పగా, దాంట్లో హెవీ కాంపిటీషన్ ఉంటుండే, దాన్ని గౌరవప్రదంగా చూసేవారు. మరి ఆ విలువల్ని అదే మాదిరిగా ఇంకా కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. మరి మీడియా అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక వ్యవస్థ. ఇది ఈ వ్యవస్థను కాపాడుకోవడం ప్రజాస్వామ్యానికి చాలా అవసరం. మనం గతంలో యాభై సంవత్సరాల క్రితం ఈ భారతదేశంలో ఒక క్లిష్ట పరిస్థితి చూసినాం. ఎమర్జెన్సీ ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ ఎందుకు వచ్చింది, దేనికోసం పెట్టారు, ఎక్కడ కూడా క్లిష్ట పరిస్థితి లేకుండే, దేశం మీద ఎవరు దండయాత్ర చేయలేదు, దేశము ఎటువంటి సంక్షోభం లేకుండే. కానీ కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థం కోసం, ఆ రోజు వాళ్ళ పదవులు కాపాడుకోవడం కోసం హైకోర్టు ఇచ్చిన తీర్పుని ధిక్కరిస్తూ ఆ రోజు దేశంలో ఎమర్జెన్సీని డెబ్ డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు ఇక్కడ చాలామంది చూ ఎమర్జెన్సీ చూసిన వాళ్ళు కూడా ఇక్కడ నా ముందే కనబడుతూ ఉన్నారు. అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు మీడియా స్వేచ్ఛను కూడా హరించారు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని హరించారు. రెండు సంవత్సరాలు ఈ దేశంలో ఒక చీకటి కోణాన్ని మనం చూసాం. ఎంతోమంది నాయకుల్ని అరెస్టు చేయడమే కాకుండా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టారు. మరి మీడియా సంస్థలకు కరెంటు కట్ చేసి అక్కడ ఉన్నటువంటి సంస్థల్ని కూడా తప్పుడు వార్తలు ఇచ్చారని చెప్పి నెపంతో వాళ్ళని కూడా జైలు పెట్టినటువంటి సందర్భం మనం చూసాం. ప్రజాస్వామ్యంలో ఎప్పుడైతే ఈ వ్యవస్థ కొలాప్స్ అవుతుందో ఆ రోజు ప్రజాస్వామ్యం కూడా కొలాప్స్ అవుతుంది. ఈ వ్యవస్థని కాపాడుకోవడం ప్రజాస్వామ్యాన్ని, ఎందుకంటే అందరికీ అందరూ ఏదో దేశం స్వతంత్రం వచ్చినాక ప్రజాస్వామ్యం వచ్చిందేమో అనుకుంటారు. కానీ భారతదేశం ప్రజాస్వామ్యాన్ని దిక్కుచి భారతదేశ ప్రజాస్వామ్యాన్ని ప్రపంచానికి చూపినటువంటి చరిత్ర భారతదేశానికి ఉన్నది. ఆ రోజు రామరాజ్యం దగ్గర నుంచి మీరు చరిత్ర చూస్తే గుప్తుల యుగం చరిత్రకారులు చెప్తారు, స్వర్ణ యుగం అంటే గుప్తుల యుగం అంటే. మూడో శతాబ్దం ఐదో శతాబ్దంలో గుప్తుల యుగం గురించి చాలా గొప్పగా చెప్తారు, అదే స్వర్ణ యుగం అని చెప్తారు. అలాంటి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి చరిత్ర ఉన్నటువంటి భారతదేశం ఈరోజు ప్రజా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రజాస్వామ్యానికి ఉన్నది, భారతదేశానికి ఉన్నది, పౌరులకు ఉన్నది. ముఖ్యంగా ఈ వ్యవస్థను ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ముఖ్యంగా మీడియా వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరందరూ కూడా ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి మీరు నిస్వార్థంగా ముందుకొచ్చి మీరు చేస్తున్నటువంటి సేవల్ని అభినందనీయమని చెప్పి తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.